హాయ్ అండి, సింపుల్గా చేసుకునే ముంత మసాలాని మనం ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి రెండు కప్పుల మరమరాలు వేసి మంట మీడియం ఫ్లేమ్ మీద ఉంచి వీటిని వేడి చేద్దాము. ఇలా వీటిని వేడి చేయడం మూలంగా ఇవి తినేటప్పుడు పళ్ళకు అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే కళాయిలో నూనె పోసుకొని నూనె బాగా వేడయ్యాక కార్న్ఫ్లెక్స్ వేయాలి. నూనె బాగా కాగకుండా వేస్తే ఇవి నూనె పీల్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే కళాయిలో వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేడి చేద్దాము. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మరమరాలు తీసుకున్న గిన్నెలో కార్న్ఫ్లెక్స్ వేసి చేత్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న టమాటా ముక్క, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్. సాల్ట్ చాలా తక్కువ తీసుకోండి, కార్న్ఫ్లెక్స్ మరమరాల్లో సాల్ట్ ఉంటుంది, చూసి తీసుకోండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, రెండు స్పూన్ల నెయ్యి, తినే పులుపుని బట్టి నిమ్మరసం, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో ఒకసారి అటు ఇటు ఇలా కలుపుకోండి. అంతే అండి, munta masala రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.